బాలుణ్ణి అత్యంత కిరాతకంగా చంపినటువంటి వీధి కుక్కలు. ఆ వీడియో చూస్తే మాత్రం మనసు కరిగిపోయినటువంటి బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నిన్న మన హైదరాబాద్లో అంబర్పేటలో జరిగినటువంటి ఒక నాలుగు సంవత్సరాల బాలుని మీద వీధి కుక్కలు దాడి చేయడం జరిగింది. సో నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, వీధి కుక్కల దాడిలో బాలుడు మృతి చెందడం ఆయనకి ఎంతగానో బాధ అనిపించిందంట. బాధిత కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ఘటన తనను ఎంతో కలచివేసిందని చెప్పారు. వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకుంటామని మంత్రి ఇక మీదట ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటామని కుక్కల దాడిలో ఆ బాలుణ్ణి సార్ గారు సానుభూతి చూపించారు ఆ బాబు మీద. మన హైదరాబాదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి విషయాలు ప్రతిరోజు ఏదో ఒక ఏదో ఒక గ్రామంలో, ఏదో ఒక సిటీలో జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ మీ కళ్ళ ముందుకు వచ్చిందా మంత్రి కేటీఆర్ గారు? నిన్న నాలుగు సంవత్సరాల బాబుని కుక్కలు పట్టి పీకుతా ఉంటే మీ మున్సిపల్ కార్పొరేషన్ ఏం చేస్తుందని చెప్పి అడుగుతున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ శాఖలన్నీ ఏం చేస్తున్నాయి? మొన్నటికి మొన్న మల్కాజ్గిరిలా ఆ మోరీ కాలువ దగ్గర ఫెన్సింగ్ కరెక్ట్గా లేక ఆ ఫెన్సింగ్ లోపు పడిపోయి బాబు చనిపోయిండు. యువాన్ అనే బాబు మీ మున్సిపల్ మీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక పది సంవత్సరాల బాబు చనిపోయినటువంటి పరిస్థితి ఒక వారం దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుంది. మల్కాజ్గిరిలా పదిహేను సంవత్సరాల బాబు, పది నుంచి పదిహేను ఏళ్ళ సంవత్సరాల లోపు ఉంటాడు యువాన్ అనే అబ్బాయి చనిపోయి పదిహేను రోజులే అవుతుంది. మరి మీకు అప్పుడు సానుభూతి అనిపించలేదా? అదేవిధంగా అది ఆ బాబు చనిపోయిన ఇంకొక వారం పది రోజులకి మిర్జాలగూడలో మీ మీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరిలో ఉన్నటువంటి మిర్జాల్గూడలో మ్యాన్ హోల్ ఓపెన్ చేసి పెట్టినందుకు ఒక యువకుడు అత్యంత గ్రో ఘోరంగా దాంట్లో పడి చనిపోయినటువంటి పరిస్థితి ఇవాళ. ఇవన్నీ మీ కళ్ళ మీ కళ్ళ ముందుకు వస్తలేవా? మీ కళ్ళకు కనిపిస్తలేవా? ఎంతసేపు ఆ బందులు, ఈ బందులు, ఈ స్కీములు, ఆ స్కాములు తప్పితే ప్రజల కోసం ఏ రోజన్నా పనిచేసినటువంటి పాపన ఏ రోజన్నా పోయిందా మీ అధికారులందరూ కూడా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి, పబ్లిక్ ఎదురు ఎదుర్కొన్నటువంటి ఎన్నో సమస్యలు. వీధి కుక్కలు అత్యంత ఘోరంగా ఆ చిన్న తండ్రిని పీక్కొని తింటా ఉంటే కనీసం ఎవ్వరు కూడా లేనటువంటి పరిస్థితి అక్కడ. ఈ కుక్కల నియంత్రణలో ఎవరు చూసుకుంటారు? మీకేమో పొద్దుగాలు లేస్తే ఆ ఐటీలు అని చెప్పి, IT హబ్బులు అని చెప్పి, టీ హబ్బులు అని చెప్పి తప్పితే ప్రజల మీద ఏనాడన్నా సోయున్నదా? కేటీఆర్ గారు మీకు ఏ రోజన్నా సోయున్నదా? మల్కాజ్గిరిలో చనిపోతే ఇంతవరకు ఇద్దరు చనిపోయారు. కరెక్ట్ పదిహేను నుంచి ఇరవై రోజులల్లా ఇద్దరు చనిపోతే కనీసం మల్కాజ్గిరిలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, మల్కాజ్గిరిలో ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బందులు కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి నీ రాష్ట్ర ప్రభుత్వము.
ఇంతవరకు కూడా ఎవడు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి మీద ఇవాళ మంత్రి కేటీఆర్ గారు మున్సిపల్ కార్పొరేటర్ కార్పొరేటర్ల మీద అందరి మీద కూడా ఇవాళ కేసులు పెట్టే పరిస్థితి రావాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కూడా కేసులు పెట్టేటువంటి దినాలు రావాలని చెప్పి కోరుకుంటున్నా. వెంటనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు ఎవరెవరైతే ఉన్నారో దీనికి బాధితులైనటువంటి మున్సిపల్ సిబ్బంది, లోకల్ కార్పొరేటరు, అదేవిధంగా ఆ ఎమ్మెల్యే, ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేను కూడా తక్షణమే సస్పెండ్ చేయాలి. మల్కాజ్గిరిలా వారం నుంచి పది రోజుల లోపట చనిపోయినటువంటి ఆ పదిహేనేళ్ల బాబు, ఆ యువకుడు చనిపోయినట్టు ఆ యువకుని కూడా ఇంతవరకు మున్సిపల్ సిబ్బంది మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ వీధి కుక్కల దాడిలో కానీ, ఆ మోరీల కాలువల కాడ ఉండేటువంటి ఫెన్సింగ్లు కానీ అవన్నీ కూడా బరాబర్ చూడాలని చెప్పి వాటికి సరైనటువంటి పద్ధతిలో ఎవరు కూడా చిన్నపిల్లలు పడిపోకుండా ఈ యొక్క వీధి కుక్కలు కానీ ఆ ఫెన్సింగ్లు కానీ చూడాలని చెప్పి ప్రజలంతా కూడా కోరుకుంటారు. అదేవిధంగా మేము మేము కూడా కోరుకుంటున్నాం. కేటీఆర్ గారు జర దయచేసి ఈ మున్సిపల్ అధికారులకి, ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలకు మీరు కాస్త చెప్పండి. ప్రజల ప్రాణాలతోటి ఇంతగానం మరీ కుక్కలు పీక్క తినేటువంటి రోజులు వచ్చినాయంటే ఇక మరి రాను రాను మరి ఈ కాలంలో ఎట్లా బతకాలన్నా అన్నది కూడా మాకు అర్థమవుతలేదు.